Hi bros, welcome to my channel. ఇక శివరాత్రి కదా, మన వేములవాడ వీడియో అయితే కంప్లీట్ చేసేసి మన దుబ్బరాజ స్వామి దర్శనానికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ కూడా జాతర జరుగుతుంది, కానీ చాలా అంటే చాలా లేట్ అయింది మనకి వెళ్ళడానికి. పర్లేదు చూద్దాం. చూసుకోండి, జాతర దగ్గరికి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. జాతర వచ్చేసి ఆల్మోస్ట్ అయిపోయింది. చూసుకోండి ఎంత భక్తులు అనేసి వెళ్ళిపోయారు. టైం వచ్చేసి 3:50 అవుతుంది అనమాట. చాలా అంటే చాలా లేట్ వచ్చాం మేము, చాలా అంటే చాలా లేట్ వచ్చేసాం అనమాట. అట్లా చూసుకోండి, పైన పర్లేదు స్వామి దర్శనం చేసుకుందాం, లోపలికి వెళ్దాం రండి. షాప్లు కూడా బంద్ చేసేసారు ఆల్రెడీ. నైట్ చాలా అవసరికి ఇలాగే మనం ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ వెళ్ళినాం అనమాట ఫ్రెండ్స్ తోటి. వీళ్ళు కూడా మీకు చూపెడతారు, మీరు కూడా చూడండి. షాపులు తీసేసి అంతా మూసేసారు అనమాట. ఇది వచ్చేసి
మేమైతే జాతర అయిపోయాక వచ్చినాం ఫ్రెండ్స్. ఇట్లుంటది మనతో ముచ్చట, అన్ని తిరిగి వచ్చేవరకు ఇట్లా అవుతుంది టైం.
ఏం చెప్పదలుచుకున్నారు ఇప్పుడు?
మనది కాదు
కాదు, మనం అన్న అయిపోయినాకనే వస్తాం ఎప్పుడైనా, ఎందుకంటే అన్ని తిరిగి రావాలి కదా. మనకు కూడా కొన్ని ఉంటాయి కదా బ్రో.
దానికి మించిన బ్రో ఏంటంటే మాట, అన్ని జాతరలు తిరగాలంటే కొంచెం టైం పడుతుంది. ఆ టైం లోపల మనుషులు అందరు ఉండరు. ఎందుకంటే అందరు మనుషులు ఒక్క జాతర చూస్తారు, కానీ మనం అన్ని జాతరలు మనయే, అదే కొంచెం టైం పడుతుంది, అడ్జస్ట్ చేసుకోవాలి మీరే ఇప్పుడు.
మొత్తానికి ఏ జాతరకు వచ్చేసినామంటారా?
అరే జాతర ఖర్చుడు కాదు, జాతర మనది. మంది ఉన్నా లేనుకున్నా మనం ఉన్నాం జాతరలా. దేవుడు మనం చూసినా చూడకపోయినా దేవుడు మనం అంకితం. దేవుడు మాతో ఉంటే చాలు, శివుని కోసం వచ్చినాం అంతే.
అంతే. నవీన్ నువ్వు?
నాకు జేసీబీ కావాలా.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్.
మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే.
నీకురా?
మాస్టర్ కావాలి.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి.
నేనైతే
బొమ్మలు బాగున్నాయి. చిన్నగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు కొనిచ్చిర్రు, మనం పెద్దగా అయినప్పుడు మన కొడుకులకు కొనిద్దాం.
అట్లాగే పోయి రెండు పాల ప్యాకెట్లు వేసిరా.
నేనైతే బెంచ్ కార్ కొనుక్కుంటా.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు నాకు, పెట్టు అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్. నువ్వు నాకు అడ్రస్ పెట్టు.
బొమ్మలు బాగున్నాయి, బొమ్మలు బాగున్నాయి కానీ ఆడుకునే పిల్లలం కాదు మనం.
రిమోట్ కంట్రోల్.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా.
బ్రో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాకు సపోర్ట్ చేస్తే ఇంకెన్నో వీడియోలు వస్తాయి మీకు.
సబ్స్క్రైబ్ అయితే అలా టైం పాస్ చేసుకుంటూ గుడి దగ్గరికి అయితే చేరుకున్నాం ఫ్రెండ్. చూసుకొని గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇది వచ్చేసి మెయిన్ గుడి. ఇక లోపలికి వెళ్దాం, దర్శించుకుందాం రండి. చూడండి ఆల్మోస్ట్ అయితే మొత్తం పబ్లిక్ వెళ్ళిపోయారు. ఇక లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది అయితే. Let's go రండి, లోపలికి వెళ్దాం.
చూసుకోండి, ఇదే మెయిన్ గర్భగుడి అన్నమాట. దర్శించుకుందాం ఇక్కడ నుంచే స్వామివారిని. ఇక బయట లొకేషన్, గుడి చుట్టూ లొకేషన్ చూసుకుందాం రండి. చూసుకోండి, ఇక్కడ కూడా దీపాలతో స్వామివారిని కొలుస్తారు. చూసుకోండి, ఈ రావి చెట్టు కింద దీపాలతో పెట్టారు. ఇక్కడ ఇంకో విషయం వచ్చేసి ఇక్కడ గుడి లెఫ్ట్ సైడ్కి బావి ఉంది కదా, ఇది పురాతనమైన బావి అనమాట. ఇక్కడనే కాళ్ళు చేతులు కడుక్కుంటారు, ఇంకా నీళ్ళని కూడా తాగుతారు. అంత ఫిల్టర్గా అంత సూపర్గా తీయగా ఉంటుంది అనమాట నీళ్ళు వచ్చేసి. చూసేసారుగా ఫ్రెండ్స్, దుబ్బరాజ స్వామి వారి టెంపుల్ అనేసి ఇదే అనమాట. ఇంకా మనం ఇంకోసారి వీలు దొరికినాక ఇంకా మంచిగా వచ్చి తీస్తాను అనమాట వీడియో. శివరాత్రి కదా, చాలా టైర్డ్ అయ్యాము. ఈ వీడియో ఇంతటితో అయ్యింది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.